అమ్మవారి దర్శనం అయిపోయిన తర్వాత చుట్టుపక్కల చిన్న చిన్న గుళ్ళు ఉన్నాయి చూడండి. ఇక్కడ మనం చూసినట్టయితే గ్రామ దేవతలంట గంగాలమ్మ, పెద్దమ్మ, ఎల్లమ్మ, పోచమ్మ ఇలా అక్క చెల్లెళ్ళు అయితే ఉన్నారన్నమాట. చాలా బాగా అనిపించింది. ఏ గుళ్ళోకి వెళ్తే అక్కడే గోత్రనామాల పైన అర్చన చేసిండ్రు. ఇది మాత్రం చాలా బాగా అనిపించింది. ఇక్కడ చూసిండ్రా కాలభైరవి అమ్మవారు ఎంత బాగున్నారో కదా. ఒక్కసారి అమ్మవారిని చూడంగానే ఒళ్ళంతా పులకరించిపోయింది, అట్లా ఉన్నదన్నమాట. సో మన శివయ్య కూడా ఎక్కడున్నా మనతోనే ఉంటాడు కాబట్టి ఆ గుళ్ళో కూడా శివయ్య ఉన్నారన్నమాట. సో శివయ్యకు ఒక బిల్వదళం అయితే సమర్పించి ఇప్పుడు మేము ఎక్కడికి వెళ్తున్నామంటే చూడండి, ఇక్కడ ఒక బిల్వదళం చెట్టు అయితే ఉంది. సో దాన్ని చూడడానికి కోసం అయితే వెళ్ళిన అన్నమాట. అక్కడ గుళ్ళో ఉన్న ఒక అమ్మవారు అయితే చెప్పిండ్రు అన్నమాట, అక్కడ శ్వేతనాగు తిరుగుతుంది, అక్కడికి ఎక్కువగా వెళ్ళొద్దు, తొందరగా చూసి రండి అని అయితే తను చెప్పింది అనమాట. సో వెంటనే వెళ్ళి తొందరగా అయితే వచ్చేసినాం. తెంపుకుందామని అయితే ట్రై చేసినాం, కానీ ఇది పెద్ద వృక్షము, అస్సలే అందలేదు. చూడడానికి ఎంత బాగా అనిపించిందో తెలుసా, ఒక్కసారి మీరే చూడండి. దీనికైతే 6 ఉన్నాయన్నమాట. సో చాలా బాగా అనిపించింది. తెంపుకొని తెచ్చుకుందామని అనుకున్నాను కానీ కుదరలేదు. ఫైనల్గా నేను 3 రకాల బిల్వదళాలు అయితే చూసిన. ఇక చిన్నది కూడా చూపిస్తుంది నేను చూపిస్తున్నా అని. ఈ వృక్షం అయితే ఇంత పెద్దగా ఉంది, ఎవరైనా హైట్ ఉన్న వాళ్ళు వెళ్తే మంచిగా తెంపుకొని తీసుకోవచ్చు. లాంగ్ వీడియో కూడా పోస్ట్ చేశాను, అది అందరికీ రీచ్ అవ్వదని షార్ట్స్లో కూడా పోస్ట్ చేశాను అనమాట. ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్.